పరిశుద్ధ అగస్టిన్ అనే దైవ దైవజనుడు వ్యభిచార పాపంలో జీవించాడంట ప్రభు నెరకముందు. ప్రభువుని ఎరిగాడు, రక్షణ పొందాడు, మారు మనసు పొందాడు, క్రీస్తు రక్తంలో కడగబడ్డాడు, భక్తిలో మునిగిపోయాడు. కొద్ది రోజుల తర్వాత ఆయన రోడ్డు మీద వెళ్తా ఉంటే ఆయన మాజీ ప్రేయసి ఎదురొచ్చిందంట. మాజీ ప్రేయసి ఎదురొస్తే ఆమెను చూసి ఈమెతో నాకెందుకు లేని, ఇక ఇప్పుడు దేవుడి ప్రపంచంలో ఉన్నవాడికి ఇంకేం పట్టదు, ఆ లోకంలో ఉంటాడు, అలా ముందుకు వెళ్ళిపోతా ఉన్నాడు. ఆయన కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఈమె ఆగి, ఏంటి అగస్టిన్ నన్ను మర్చిపోయాడా ఏంటి, గుర్తుపట్టలేదా ఏంటి, దీంతో నాకెందుకు లేని పోతున్నాడా ఏంటని ఈమె కేకేసింది. అగస్టీన్, ఓ అగస్టీన్ అంటే ఆగాడు. చూశాడు వెనక్కి, ఏంటి వెళ్తున్నావు, నన్ను మర్చిపోయావా, నేను ఆమెని అందంట. అప్పుడు ఆయన అన్నాడు, నువ్వు ఆమెవే, నేను మాత్రం వాణ్ణి కాదు. నువ్వు ఆమెవేనమ్మా, కానీ నీతో ఇంతకుముందు చట్టాపట్టాలు వేసుకొని తిరిగినోడు చచ్చాడు, మారు మనసు పొంది బాప్తిస్మం పొంది పాతి పెట్టబడ్డాడు. ఇక జీవించువాడను నేనుగాను క్రీస్తే నాయందు జీవించుచున్నాడు.